రైతులు పండించిన ధాన్యాన్ని ఏ ఒక్క గింజ కూడా వదలకుండా ధాన్యం కొనుగోలు సాఫీగా జరగాలని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు అన్నారు. భువనగిరి మండలంలోని నందనం గ్రామంలో ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యాదాద్రి భువనగిరి జిల్లాలో మూడు వందల డెబ్బై రెండు కొనుగోలు కేంద్రాల ద్వారా ఈ రోజు వరకు తొమ్మిది వేల మూడు వందల రెండు మంది రైతుల దగ్గర నుండి తొంభై ఏడు వేల ఎనిమిది వందల పన్నెండు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడమైంది. ఇక దానిలో ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు టన్నుల ధాన్యాన్ని జిల్లా మిల్లర్లకు అందజేయడం అనేది జిల్లాలో మొత్తం రెండు వందల ఇరవై ఆరు కోట్ల విలువైన ధాన్యం సేకరణ జరిగింది. దానిలో ఇప్పటి వరకు డెబ్బై ఆరు కోట్ల రూపాయలను మూడు వేల నలభై ఆరు మంది రైతులకు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. మీ అందరికీ తెలిసిన విషయమే, మన దగ్గర రెండు విషయాలు జిల్లాలో వేగవంతంగా జరుగుతున్నాయి. ఒకటి కొనుగోలు కేంద్రాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు. జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి క్షేత్రస్థాయిలో వాటిని పరిశీలించడం, ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవడం వల్ల ఇప్పటికే మనం ఎనభై వేల మెట్రిక్ టన్నులు దాటి నిన్నటి వరకే ధాన్యాన్ని కొనుగోలు చేయటమే కాకుండా దాదాపు డెబ్బై కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో కూడా జమ చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఈవెన్ సెలవు దినం అయినప్పటికీ కూడా అంత జిల్లా యంత్రాంగం అంతా కూడా కొనుగోలు కేంద్రాల్లోనే ఉన్నారు. జిల్లా కలెక్టర్ నుంచి మొదలుకొని కింది స్థాయి వరకు కూడా కొనుగోలు కేంద్రాలు అన్ని కూడా తిరుగుతూ రైతుల సమస్యలను ఎప్పటికప్పుడు పరి పరిష్కరిస్తున్నారు. ఇప్పటివరకు మిల్లర్స్ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. ఎక్కడ కూడా లారీల సమస్య కానీ, బార్టాన సమస్య కానీ, తాడిపత్రి సమస్య కానీ ఎక్కడ కూడా లేదు. అంతా సవ్యంగా సాగుతుంది. అదేవిధంగా మన సన్నాలకు కూడా నలభై మూడు సెంటర్లు ఓపెన్ చేసినప్పటికీ అంత ఆశాజనకంగా అక్కడికి ఆ సన్నధాన్యం అనేది రావట్లేదు. వస్తే మేము కొనడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. కాబట్టి ఎవరైనా సరే సన్నధాన్యం ఉంటే కూడా ఆయా సెంటర్లకు తీసుకురావాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఎఫ్ఏక్యూ అనేది పాటించాలి. మనకి ప్రకృతి దయ వల్ల, దేవుడి దయ వల్ల మనకి ఈ మధ్యకాలంలో వర్షాలు లేకపోవడం వల్ల మనకి సకాలంలో ఈ ధాన్యం మారి ఇప్పుడు పదిహేడు శాతానికి లోబడి వస్తుంది. అదేవిధంగా తాలు ఇవన్నీ కూడా లేకుండా, డిస్కలర్ లేకుండా ఉంటేనే, ఎఫ్ఏక్యూ నామ్స్ ఉంటేనే కేంద్ర ప్రభుత్వం యొక్క నిబంధనల ప్రకారం మిల్లర్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రైతన్నులందరూ కూడా ఆ యొక్క క్వాలిటీ మెయింటైన్ చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా ఇప్పటివరకు క్వాలిటీ ప్రకారంగానే ఆ ధాన్యాన్ని సర్వే ఇది చారిత్రాత్మకమైనది. మనకి రాజకీయ, విద్య, ఉపాధి మరి అదేవిధంగా కుల సంబంధించినటువంటి సర్వే అనేది జిల్లాలో వేగవంతంగా, యాక్యురేట్గా, ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడే చూసాము మనకున్నటువంటి ముత్యాల గారి ఇంటిని ఈరోజు నేను ప్రత్యక్షంగా ఆ యొక్క ఎన్యూమరేటర్ సర్వే చేస్తుంటే మేము తహసీల్దార్, ఎంపీడీఓ మరి అదేవిధంగా అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ అందరం కలిసి చూసాము. దాదాపు ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు పడుతుంది. స్టార్టింగ్ లో వన్ అవర్ పట్టేది, ఎందుకంటే డెబ్బై ఐదు గళ్ళు ఉన్నటువంటిది ఇది. ఇప్పటికే వీళ్ళు తర్ఫీదు అయింది కాబట్టి కోడ్లు అన్ని కూడా కోడ్ ఏవైతే ఉందో నోటికే ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంత స్పీడ్ కనపడుతుంది. నిన్నటి వరకే మనం థర్టీ ఎయిట్ పర్సెంట్ దాటాము. ఈ రోజుతోటి దాదాపు forty five to forty six percent దాటేటటువంటి అవకాశం ఉంది. సో అంతా సమగ్రంగా సర్వే కూడా అవుతుంది. త్వరలోనే కంప్యూటర్ కన్నా చేసుకొని మిగతా సర్వేను కూడా కంప్లీట్ చేసుకొని వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా ఈ హౌస్ హోల్డ్స్ కి ఏంటి అంటే మీ ఇల్లు తాళాలేసి ఉన్నట్లయితే అది డెఫినెట్ గా మీ పక్క వాళ్ళకి వాళ్ళకి చెప్పి మీ సమయాన్ని చెప్తే ఆ టైంకు రావడం జరుగుతుంది. మీరు అందుబాటులో ఉండండి. ఇంకో నాలుగైదు రోజుల్లో మళ్ళీ సర్వే క్లోజ్ అయిన తర్వాత మీ ఇల్లు కవర్ కాకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి డెఫినెట్ గా మీరు అందుబాటులో ఉండి సర్వే చేయించుకోండి. ఇది అందరికి కూడా ఉపయోగపడేటువంటి సర్వే. రాష్ట్ర స్థాయిలో ప్రణాళికలు వేసుకోవడానికి, సమగ్ర అభివృద్ధికి, అన్ని కులాలకి, అన్ని విద్యలకి, అన్ని ఉపాధి అవకాశాలకి, అదేవిధంగా రాజకీయపరమైనటువంటి దానికి అన్నిటికీ కూడా ఉపయోగపడేటువంటి అందరికి మనందరికీ ఉపయోగపడే సర్వే. దీన్ని విజయవంతం చేయాలంటే మీరు డెఫినెట్ గా ఈ లాక్డ్ హౌజెస్ లేకుండా అందరు కూడా అందుబాటులో ఉండి మా ఎన్యూమరేటర్లకి సహకరించాల్సింది కోరుతున్నాం. అదేవిధంగా మీరు రెడీగా పెట్టుకోండి. మీ ఆధార్ కార్డులు, మీ కుటుంబ సభ్యుల ఆధార్ కార్డులన్నీ కూడా సిద్ధం చేసుకోండి. అదేవిధంగా ధరణి పాస్బుక్లు కూడా సిద్ధం చేసుకోండి. రేషన్ కార్డు ఉంటే అది కూడా రెడీగా పెట్టుకోండి. దానివల్ల మా ఎన్యూమరేటర్కి సమయం ఆదా అవుతుంది. వాళ్ళు కూడా ఒత్తిడిలో ఉన్నారు కాబట్టి తొందరగా కంప్లీట్ చేసే ప్రక్రియలో ఒక్కొక్క ఇంటికి ఇంత టైం పడుతుంది కాబట్టి మళ్ళీ మీరు దాన్ని వెతకడం కోసం ఐదు పది నిమిషాలు పోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి దానికి సహకరించాల్సిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఈ రెండు కార్యక్రమాలని మనందరం కలిసి ప్రజల భాగస్వామ్యంతో విజయవంతం చేసుకోవాలని కోరుతున్నాం.